హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఊహించని శుభవార్తనైతే తెలిపింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదలయ్యాయి. ఖచ్చితంగా ఈ డబ్బులు అనేది కూడా పొందాలంటే తగిన పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కోరింది. వారి ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురుచూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే నేరుగా తొలి విడతగా 10,000 రూపాయలు అయితే విడుదల కాబోతున్నాయి. ఈ డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా తగిన పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలి. మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. మీ యొక్క బ్యాంక్ ఖాతాకి మొబైల్ నెంబర్తో పాటు ఆధార్ నెంబర్ లింక్ అనేది కూడా ఉండాలి. ఆధార్ కార్డ్కి ఫోన్ నెంబర్ అప్డేట్ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. రేషన్ కార్డ్ అనేది కూడా కలిగి ఉండాలి. తగిన పత్రాలు అనేది కూడా కలిగి ఉండి మీరు వేసిన పంటలన్నీ కూడా ఆన్లైన్లో ఈ క్రాఫ్ అనేది కూడా చేయించుకొని ఉండాలి. ఈ విధంగా ఏ రైతులైతే చేసుకొని ఈ పత్రాలు అనేది కూడా కలిగి ఉంటారో వారి ఖాతాలలో మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే నేరుగా జమ అవడం జరుగుతుంది. నిర్లక్ష్యం అయితే వహించకండి. త్వరలోనే రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేయబోతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ పత్రాలను కూడా మీ దగ్గర అయితే ఉంచుకోండి. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching our video.